శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే ప్రతిరోజు ఉదయము సాయంత్రము కూడా ఆవు నేతితో దీపారాధన చేస్తూ ఉండాలి. అలాగే శుక్రవార నియమాలు పాటిస్తూ ఉండాలి. వెండితో ఉంగరం చేయించుకుని గణపతి ఉంగరం కుడి చేతి ఉంగరం వేలికి ధరిస్తూ ఉండాలి. అలాగే వృషభ రాశి వారు సాంప్రదాయబద్ధమైన దుస్తులు మాత్రమే ధరించాలి. ఈ వృషభ రాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే చిన్న వెండి ముక్క తీసుకెళ్ళి వేప చెట్టు మొదల్లో పూడ్చిపెట్టాలి. అలాగే ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా కొద్దిగా బియ్యము వెండితో చేసిన చిన్న చేప బొమ్మ ఈ రెండూ కలిపి ఎప్పుడూ వీరి దగ్గర ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల వృషభ రాశి వారికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే పరస్త్రీలకు దూరంగా ఉండాలి. ఈ రాశి వారికి స్త్రీ వ్యామోహం పనికిరాదు. అలాగే శనివారం రోజున సన్యాసికి మీకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉండాలి. అది శనివారం అయితే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే అనవసరమైన వివాదాలకి దూరంగా ఉంటే మంచిది. ఓపుకున్నవారు గోదానం కూడా చేయవచ్చు. అలాగే వృషభ రాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే సుగంధ పరిమళాలు ఎప్పుడూ కూడా వాడుతూ, జవ్వాది, సెంటు, అత్తరు ఇలాంటివి ఎక్కువగా వాడితే వీరికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే భార్య చేతుల మీదుగా దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది. కొత్తగా చెప్పులు కొనాలనుకుంటే కనుక మాఘమాసంలో కానీ పాల్గొన మాసంలో కానీ వృషభ రాశి వారు కొత్త చెప్పులు కొనకూడదు. అలా చేస్తే అరిష్టం అవుతుంది, దారిద్ర్యం వస్తుందన్నమాట. ఈ విధానాలు పాటిస్తే వృషభ రాశి వారికి మంచి అదృష్టాలన్నీ కూడా కలిసి వస్తాయి. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.